హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రభాకర్, మీరు చూస్తున్నారు Prtech in Telugu. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఏంటంటే ఆ రేషన్ కార్డు గురించి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చాను. సో అదేంటనేది తెలుసుకోబోయే ముందు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫ్రెండ్స్, ఎవరైతే కొత్త రేషన్ కార్డు కోసం వెయిట్ చేస్తున్నారో సో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మనకి ఆ, ఈ మధ్యన రేషన్ కార్డ్స్కి అప్లికేషన్స్ కూడా చాలామంది కొన్ని లక్షల మంది అయితే అప్లికేషన్స్ పెట్టుకున్నారు. సో వీళ్ళందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అది కూడా మనకి ఆ, ఎట్టకేలకు గవర్నమెంట్ అనేది సో ఒక క్లారిటీ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. శివరాత్రి ఆ, లోపు మనకి కొత్త రేషన్ కార్డులు ఇస్తామని అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ మధ్యన మనకి జనవరిలోనే రేషన్ కార్డ్స్ అనేది ప్రొవైడ్ చేస్తా ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ శివరాత్రి వరకు వెయిట్ చేయండి అంటే ఆ, శివరాత్రి ఆ, కి ముందే ఆ, ఈ రేషన్ కార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తాం. కొత్త రేషన్ కార్డు ఎవరికైతే రాలేదో వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డ్స్ ప్రొవైడ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇదొక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. అయితే మరి ఇది ఆ, మనకి ఆ, ఎప్పుడైతే శివరాత్రి వరకు ఇస్తారా లేకపోతే దాని తర్వాత మళ్ళీ ఇంకొక డేట్ ఇంకొక డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేస్తారనేది మనకి అయితే క్లారిటీ అయితే లేదన్నట్టు. సో మొత్తానికైతే గవర్నమెంట్ నుంచి శివరాత్రి లోపు రేషన్ కార్డ్స్ ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్లో రాయండి. Thank you.